బోలే బాబా డైరీ టూ తిరుమల ఏం జరిగింది? కిలోకు ముప్పై ఐదు రూపాయల చొప్పున నష్టం భరించి ఏకంగా పది లక్షల కిలోల పంపిణీ భారీగా కల్తీ జరిగిందనడానికి ఇంతకంటే నిదర్శనమేంటి? ఉత్తరాఖండ్లోని బోలే బాబా డైరీ నుంచి తెచ్చి ఇక్కడే ఉత్పత్తి చేస్తున్నట్టు మాయ. అందులో డైరెక్టర్లే వైష్ణవిలోను డైరెక్టర్లుగా రంగప్రవేశం. లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారంలో నిగ్గు తేలుతున్న నిజాలు. ఒక డైరీ మరో డైరీ నుంచి కిలో మూడు వందల యాభై ఐదు రూపాయలకు ఆవు నెయ్యి కొని టీటీడీకి కిలో మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి సరఫరా చేయగలదా? కిలోకు ముప్పై ఐదు రూపాయల ఇరవై పైసలు నష్టం భరించి పది లక్షల కిలోల నెయ్యి సరఫరా చేసేందుకు ముందుకొస్తుందా? అసలు స్వచ్ఛమైన ఆవు నెయ్యి కిలో మూడు వందల యాభై ఐదు రూపాయలు కాదు. అలాంటిది కిలో మూడు వందల యాభై ఐదు రూపాయలకు కొని వేల కిలోమీటర్ల రవాణా ఖర్చులు భరించి టీటీడీకి మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి సరఫరా చేసిందంటే దాని అర్థమేంటి? ఆ డైరీ యజమాని స్వామికి పరమభక్తుడైనా అయి ఉండాలి. లేకపోతే ఆ నెయ్యిలో అన్య పదార్థాల్ని కలిపేసి భారీగా కల్తీ అయినా చేసుండాలి. తమిళనాడులోని ఏఆర్ డైరీ సంస్థ టీటీడీకి సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ జరిగిందని ఎన్డీడీబీ ల్యాబ్ ఇప్పటికే నిర్ధారించింది. ఇప్పుడు కిలో మూడు వందల యాభై ఐదు రూపాయలకు కొన్న నెయ్యి మూడు వందల పదమూడు రూపాయల ఎనభై పైసలకి సరఫరా చేశారని బయటపడింది. ఆ నెయ్యిని తీవ్రస్థాయిలో కల్తీ చేశారని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? ఇంతకంటే పెద్ద మాఫియా ఎక్కడైనా ఉంటుందా? వైకాపా అధ్యక్షుడు జగన్ మాటల్లో చెప్పాలంటే ఇందులో కల్తీ జరిగిందనడానికి సిట్లు బిట్లు అవసరమా అన్నారు. Watch the story.
Tirumala Tirupati దేవస్థానంకి సంబంధించి లడ్డు నెయ్యి కల్తీ ఏదైతే పాపం ఉందో ఈ పాపం దిండిగల్ నుంచి ఉత్తరాఖండ్ రాంచి వరకు చేరుకుంది. అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఈ నెయ్యి? ఈ నెయ్యి సరఫరా ఎక్కడి నుంచి జరిగింది? అసలు పాపం అనేది ఎక్కడికి పాకింది అని అంటే, ఆ పాపం దాదాపుగా రెండు వేల మూడు వందల కిలోమీటర్ల వరకు ఈ పాపం ప్రక్రియ అంతా కూడా కొనసాగిందని చెప్పేసి చెప్పాలి. మనమంతా కూడా ఇప్పటి వరకు ఏఆర్ డైరీ సరఫరా చేసింది, ఏఆర్ డైరీ సరఫరా చేసిన నెయ్యి చాలా నాణ్యం, దిండిగల్లో ఉన్నటువంటి ఏఆర్ నెయ్యి సరఫరా చేసిన నెయ్యి అని చెప్పేసి భావించాం. అసలు ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలని వాణిజ్య పన్నుల శాఖ నిగ్గుదేల్చింది. వాణిజ్య పన్నుల శాఖ తమ ఎంక్వైరీలో మొత్తం కూడా అసలు మొత్తం డేటా తీస్తే ఆశ్చర్యకపోయే నిజాలైతే మాత్రం వెలుగు చూశాయని చెప్పి చెప్పక తప్పదు. అసలు ఏదైతే కాంట్రాక్ట్ పొందాడో ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి దిండిగల్లో ఉంది. ఈ దిండిగల్లో ఉన్నటువంటి వ్యక్తి, ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి వ్యక్తి నెయ్యి సరఫరా చేయాలి. కానీ అలా జరగలేదు. ఇక్కడ మొత్తం కూడా బోలేబాబా డైరీ ప్రొడక్ట్స్ అని చెప్పేసి ఉత్తరాఖండ్ రాంచీలో ఉన్నటువంటి బోలేబాబా డైరీ ప్రొడక్ట్స్ నుంచి మొత్తం దిండిగల్ చేరుకుని, కొన్ని లారీలు అయితే దిండిగల్ చేరుకోకుండా నేరుగా బోలేబాబా డైరీ నుంచి నేరుగా తిరుమల చేరుకున్నాయి. అయితే ఇంత పచ్చి నిజాలు బయటపడుతున్న ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి దీని మీద సిట్టి లేదు బిట్టు లేదు అని చెప్పేసి చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే ఆయన ఎంత హాస్యాస్పదంగా ఎంత ఇదిగా తీసుకుంటున్నారు ఈ నెయ్యి కల్తీ విషయాన్ని అనేది మనకు స్పష్టమవుతోంది. ఆయన జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆయన హయాంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఏర్పడింది. వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి నేతృత్వంలో ఉన్నటువంటి ఇదంతా కూడా చూస్తే కనుక ఓవరాల్గా కనుక చూస్తే వీళ్ళకి సంబంధించిందంతా కూడా చాలా అక్రమాలని చెప్పేసేసి బయటకు వచ్చాయి. ఈ బయటకు వచ్చిన నేపథ్యంలోనే ఓవరాల్గా వాణిజ్య పన్నుల శాఖ అయితే దృష్టి సారించింది. వాణిజ్య పన్నుల శాఖ దృష్టి ఎప్పుడైతే సారించిందో, ఓవరాల్గా వాణిజ్య పన్నుల శాఖ దృష్టి సారించడంతో అసలు ఎవరైనా సరే ఒక టెండర్ పాడుకున్నప్పుడు మూడు వందల తొంభై రెండు మూడు వందల పంతొమ్మిది రూపాయలకి టెండర్ పాడుకున్నప్పుడు నష్టానికి ఎవరైనా బిజినెస్ చేస్తారా? నష్టానికి బిజినెస్ చేయటం అనేది నాకు తెలిసినంత వరకు ఉండదు. నాకే కాదు, మీకు కూడా, ప్రజలకు కూడా తెలుసు, నష్టానికి ఎవరు వ్యాపారం చేయరు, నష్టాలు ఎవరు మూట కట్టుకోరు అని చెప్పేసేసి. అసలు ఈ ప్రొడక్ట్ అంతా మరి ఎంత మరి ఏ నష్టానికి ఇది సరఫరా చేశారు? ఒక విధంగా గనక చూస్తే గనక ఏదైతే ఏఆర్ డైరీ ఉందో, ఏఆర్ డైరీ వైష్ణవి ప్రొడక్ట్ వైష్ణవి సంస్థకి కాంట్రాక్ట్ ఇచ్చింది. వైష్ణవి సంస్థ ఉత్తరాఖండ్లోని బోలేబాబా డైరీకి కాంట్రాక్ట్ ఇచ్చింది. అంటే మొత్తం కూడా చూస్తే కనుక రెండు వేల మూడు వందల కిలోమీటర్లు దిండిగల్లో బయలుదేరినటువంటి మొత్తం వాహనం ఇటు వైష్ణవి ప్రొడక్ట్స్కి చేరుకుంది. వైష్ణవి ప్రొడక్ట్స్ నుంచి ఉత్తరాఖండ్ వెళ్ళి ఉత్తరాఖండ్లో అక్కడ ఉన్నటువంటి నెయ్యిను వాళ్ళు లోడ్ చేస్తే వాళ్ళు లోడ్ చేసినటువంటి మొత్తం డేటా అంతా కూడా తీసుకుని మొత్తం లోడ్ చేసుకుని మొత్తం ఎక్కడైతే టోల్ గేట్లు ఉన్నాయో ఆ టోల్ గేట్లలో ప్రయాణిస్తూ వచ్చినటువంటి డేటా అయితే మాత్రం పక్కాగా ఉంది అని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వాణిజ్య పన్నుల శాఖ తమ తనిఖీల్లో వాణిజ్య పన్నుల పన్నుల శాఖ మొత్తం కూడా టోల్ గేట్స్కి సంబంధించినటువంటి డేటా అంతా కూడా తీసింది. ఈ డేటా అంతా కూడా తీసిన నేపథ్యంలో మొత్తం ఈ నిల్తి కల్తీ నెయ్యికి సంబంధించిన కుంభకోణం ఏదైతే ఉందో అది బయటపడింది. ఇప్పుడు ఇంత భారీ స్థాయిలో వాణిజ్య పన్నుల శాఖ బయటకు తీసినటువంటి ఈ కుంభకోణంలో కేంద్రం సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ దర్యాప్తు సంస్థ ఏ మేరకు నిర్ణయం తీసుకుంటుందో, ఏ విధంగా విచారణ చేస్తుందో చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే మూడు వందల పద్దెనిమిది రూపాయలకి వైష్ణవి సరఫరా చేసింది అంటే ముప్పై ఆరు రూపాయల నలభై పైసలు నష్టానికి సరఫరా చేసింది. అదేవిధంగా కనుక చూస్తే ఏఆర్ ఫుడ్స్ మూడు మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలు అంటే రూపాయి ఇరవై మూడు పైసల లాభం చే వేసుకుని తిరుమల తిరుపతి దేవస్థానంకి ఈ నెయ్యిని చేర్చింది. అంటే ఓవరాల్గా కనుక చూస్తే కనుక ఏఆర్ డైరీ సరఫరా చేసిన నెయ్యి అయితే మాత్రం తిరుమల చేరుకుంది. ఇదంతా కూడా బోలే బాబాకి సంబంధించినటువంటి డైరీ ప్రొడక్షన్ నుంచి ఉత్తరాఖండ్ నుంచి వచ్చింది అనేది వాణిజ్య పన్నుల శాఖ అయితే మాత్రం స్పష్టంగా పూర్తి స్థాయిలో ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి అందజేసింది. ఓవరాల్గా చూస్తే కనుక ఏదైతే బోలే బాబా డైరీలో ఉన్నాడో లిపిన్ జైను, అదేవిధంగా పోమీ జైన్, వీళ్ళిరువురు కూడా వైష్ణవి డైరీకి సంబంధించినటువంటి వైష్ణవి డైరీలో డైరెక్టర్లుగా చేరారు. ఎప్పుడు చేరారు? జనవరిలో చేరారు. ఈ టెండర్ల ఖరారైనవి ఎప్పుడు? జనవరిలోనే, జనవరి ఫిబ్రవరి మాసాల్లో ఖరారైనవి. అంటే ముందుగానే పథకం ప్రకారం ఒక వ్యూహాత్మకంగా అక్కడ బోలే బాబా డైరీకి సంబంధించినటువంటి డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైష్ణవి డైరీలోకి వచ్చి డైరెక్టర్లుగా చేరటం, వైష్ణవి డైరెక్టర్ వైష్ణవి డైరీకి సంబ వైష్ణవికి సంబంధించి మాత్రమే ఏఆర్ డైరీ వాళ్ళు ఇది వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవటం. అసలు నిజంగా చెప్పాలంటే ఏఆర్ డైరీకి అసలు పది లక్షల కేజీల నెయ్యి తయారు చేసే సామర్థ్యం కానీ, సరఫరా చేసే సామర్థ్యం కానీ ఏఆర్ డైరీకి లేదు అని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతోంది. కానీ ఈ టెన్ దీని వెనుక అయితే మాత్రం చాలా పెద్ద మనుషులటువంటి ఎవరైతే అప్పటి టీటీడీ అధికారులు కావచ్చు, టీటీడీకి సంబంధించినటువంటి చైర్మన్లు కావచ్చు, వీళ్ళ హస్తం నూటికి నూరు పాళ్ళు ఉంది అనేది మాత్రం వాస్తవం. ఎందుకనంటే ఈ స్థాయిలో లేకపోతే ఇంత కల్తీ నెయ్యిని ఉత్తరాఖండ్ నుంచి తీసుకువచ్చి ఆ కల్తీ నెయ్యిని ఇక్కడ సరఫరా చేశారు అంటే అసలు దాని మేరకు దానికి ఉన్నటువంటి నాణ్యత ఏమిటో అర్థమవుతోంది. అసలు నెయ్యే మూడు వందల పంతొమ్మిది రూపాయలకి రాదనుకుంటే మరో ముప్పై ఆరు రూపాయల నష్టానికి నెయ్యిని సరఫరా చేస్తున్నారు అంటే ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సరఫరా చేశారు అనేది మనం ఒక విధంగా చెప్పొచ్చు. దీనిపైన అయితే మాత్రం సుప్రీంకోర్టు ఏదైతే నియమించినటువంటి సిట్టు బృందం ఉందో ఈ సిట్టు బృందం అయితే మాత్రం మొత్తం ఈ లోతుగా అయితే విచారణ జరిపించిన తర్వాత అయితే మాత్రం మరి ఇంకెన్ని నిజాలు బయటకు వస్తాయో వేచి చూడాల్సిన అవసరం ఉంది.